హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు మరో బ్యూటిఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చాను. అండ్ వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ డెఫినెట్గా మీకైతే నచ్చుతుంది. అసలు వీడియో ఎండింగ్ వరకు అలా చూస్తూ ఉండిపోతారు, అంత బాగుంటుంది వీడియో. రీసెంట్ సండే మేము hyderabad bollaramలోని రాష్ట్రపతి నిలయంని విజిట్ చేశామండి. ఇది మా ఇంటికైతే కొంచెం నియర్ బైగానే ఉంటుంది. సో ఇదంతా పార్కింగ్ అండి. సో పార్కింగ్ అయితే చాలానే ఇచ్చారు. అండ్ ఇది ఎంట్రన్స్లో అక్కడ టికెట్స్ తీసుకునే ప్లేస్. అండ్ ఇక్కడ బ్యాగ్ చెక్ ఇన్ అయితే ఉంటుందండి. సో ఇక్కడ బ్యాగ్స్ స్కాన్ చేసుకొని మనం వెళ్ళాలి. అయితే మనం టికెట్స్ ముందుగానే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలండి. టికెట్స్ అయితే free of cost, but book చేసుకోవాలి. ఒకవేళ బుక్ చేసుకోవడం మిస్ అయిన వాళ్ళు ఇక్కడ మన ఓన్గా మనమే అక్కడ బుక్ చేసుకోవాలన్నమాట. అక్కడ కౌంటర్స్ ఉన్నాయి, మెషిన్స్, ఆ మెషిన్స్లో బుక్ చేసుకోవాలి. సో మనం ఎంట్రన్స్ ఇక్కడ ఈ రోడ్ పై నుంచి వెళ్తే మనకి ఎంట్రన్స్ అయితే ఉంటుంది. సో అందరికీ ఫ్రీ ఎంట్రన్స్ అండి. సో ఇక్కడ చూడండి, ఉద్యానోత్సవ్ welcome to అని రాసి ఉంది కదా. సో ఇక్కడ మెయిన్ గేట్ అనమాట. ఇక్కడికి చాలా స్కూల్ పిల్లల్ని అయితే తీసుకొచ్చారు విజిట్ చేయడానికి. అండ్ ఎంట్రన్స్లో ఇక్కడ పూలతో డెకరేషన్ చేస్తున్నారు. అలాగే మెడికల్ రూమ్ కూడా ఉంది ఎంటర్ అయ్యాక. ఇక్కడ ఎంట్రన్స్లోనే మనం ఆన్లైన్లో తీసుకున్న టికెట్స్ని అయితే మన మొబైల్లో చెక్ చేస్తారనమాట, స్కాన్ చేసుకుంటారు. సో ఇది మనం లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో అయితే సపోటా తోటలు ఉన్నాయండి. అండ్ ఫ్లవర్స్ ఇవన్నీ కుండీలు అయితే చాలా బాగా పెట్టున్నారు. అండ్ ఇది సీతజడ పూలు ఎంత స్మాల్ సైజులో ఉందంటే చాలా బోన్సాయి అనమాట, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఫస్ట్ అయితే ఇక్కడ ఈ పార్క్ ఉంటుంది. దీని పక్కనే నాలెడ్జ్ గ్యాలరీ అని ఉంటుందన్నమాట. సో అందులో ఏమేమి ఉన్నది అనేది చూద్దాము. ఇదైతే ద్రౌపది ముర్ము గారు వచ్చినప్పుడు స్టే చేశారు కదా, సో వాళ్ళ విజిటింగ్ పర్పస్లో ఇదైతే పెట్టారు. సో ఫస్ట్ అయితే ఇది ఒక కార్ అయితే పెట్టారండి. అండ్ నెక్స్ట్ మన రాష్ట్రపతి నిలయంది నమూనా. ఇది వచ్చేసి, ఇది hyderabad కాదండి, ఇది ఢిల్లీ నమూనా అనమాట. సో నెక్స్ట్ ఇది వచ్చేసి నేషనల్ ఎంబ్లమ్. ఇలా ఈ విధంగా అన్ని స్పెసిమెన్స్ పెట్టి ఉన్నారు. మనం ఇవన్నీ విజిట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒక్కొక్క రూమ్లో అయితే ఒక్కొక్కటి పెట్టి ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి గాంధీజీ అలాగే ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ ద్రౌపది ముర్ము ప్రజెంట్ మన రాష్ట్రపతి గారు అనమాట. సో వారి విగ్రహం కూడా పెట్టి ఉన్నారు. సో వాళ్ళు విజిట్ చేసినప్పుడు తీసిన పిక్స్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టేశారనమాట. సో రాష్ట్రపతి గారు వచ్చి ఇక్కడ మన స్టే చేసి వెళ్ళాక మనకి ఇదంతా సందర్శనార్థం పెడతారండి. ఇది పూరి జగన్నాథ్ మోడల్ అనమాట, టెంపుల్ మోడల్.
సో ఢిల్లీలో ఇప్పుడు వింటర్లో చాలా కూల్గా ఉంటుంది కదా, సో ఇప్పుడు శీతాకాల విడిదిగా Hyderabad కి వస్తారనమాట ఒక 10 డేస్. సో అప్పుడు వాళ్ళు వచ్చి వెళ్ళాక మనకి ప్రజల సందర్శనార్థం ఇదంతా పెడతారండి. సో ఇది knowledge gallery and different different gardens అయితే ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జట్కా బండి. సో ఇక్కడ చిన్న చిన్న లాన్స్ అన్నీ బాగున్నాయి. ఇంకా ఇవన్నీ రూమ్స్లో పెట్టి ఉన్నారు. అండ్ ఇది వచ్చేసి కిడ్స్ జోన్ అని ఉంది, బట్ ఏది ఓపెన్ చేసి లేదు, ప్రతి దానికి సెక్యూరిటీ వాళ్ళు అయితే ఉన్నారు. అండ్ ఇవన్నీ చూస్తే అన్నీ ఇన్స్టెంట్ సెటప్ లాగా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆ సాయిల్ అదంతా కూడా ఇన్స్టెంట్గా పెట్టినట్లుగా కనిపిస్తుంది. చూడండి, చాలా బాగా డిజైన్ చేశారు ఇన్స్టెంట్గా అయినప్పటికీ, ఎందుకంటే ఇయర్ మొత్తం మెయింటైన్ చేయడం చాలా కష్టం కదా. సో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసినట్లున్నారు. అండ్ ఇదైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు పికాక్ లాగా డిజైన్ చేయడం అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆ ఐడియానే అసలు ఆసమ్. ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ ఫ్లవర్స్ మంచిగా అసలు చాలా యూనిక్గా అండి. అండ్ that చాలా క్వాంటిటీలో కూడా ఉన్నాయండి, చాలా కలర్ఫుల్గా అనిపించాయి. అండ్ ఇక్కడ చూడండి, వైలెట్ కలర్ ఫ్లవర్స్ చాలా చాలా బాగున్నాయి. లైక్ చామంతుల్లాగా ఉన్నాయి, బట్ అదొక స్పీసీస్ అని చెప్పుకోవచ్చు చామంతుల్లో. అండ్ చూడండి, ఇవి చిన్న చిన్న సీతమ్మ పూలు, అవి కూడా డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. అండ్ ప్రతిదీ కూడా అంటే ప్లాంట్స్ని కూడా డిజైనరీ లాగా పెట్టారనమాట. సో చాలా బ్యూటిఫుల్ క్రియేటివిటీ అండి. అండ్ ఇక్కడ అందరూ ఫొటోస్ దిగడానికి సన్ఫ్లవర్స్ అయితే పెట్టారు, అలాగే ఫోటో ఫ్రేమ్స్ కూడా పెట్టారు. అండ్ ఈ రెడ్ కలర్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ గార్డెన్ మొత్తం చాలా చాలా అంటే చాలా చాలా బాగుందండి. ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో అనమాట. అండ్ ఇక్కడ చూడండి, ఉద్యానోత్సవం అని పెట్టి ఉంది, రాష్ట్రపతి నిలయం అని. సో ఇక్కడ కూడా అందరూ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ మీరు ఇక్కడే టైం వేస్ట్ చేసుకోకండి. అండ్ ముందు ఇంకా చాలా మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి గార్డెన్స్లో. అండ్ ఫోటో స్పాట్స్ కూడా చాలా బాగుంటాయి. అంటే తెలియక ఇక్కడే చాలామంది టైం అంతా స్పెండ్ చేసేస్తున్నారు. అండ్ ఎక్కడికక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఇక్కడ ఇది రాష్ట్రపతి నిలయం అని చెప్పేసి ఇక్కడ ముందు ఎలిఫెంట్స్ అయితే మొత్తం కంప్లీట్ రియల్ ఫ్లవర్స్తో మేక్ చేశారు. అండ్ ఓవరాల్గా అయితే ఈ ప్లేస్లో మొత్తం అన్ని రియల్ ఫ్లవర్స్తోనే డెకరేట్ చేశారండి, డెకరేషన్స్ కూడా. అండ్ ఈ పికాక్ కూడా ఇది రియల్ ఫ్లవర్స్తో చేసింది అండి, చాలా చాలా బాగుంది. అండ్ ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో ఇది రాష్ట్రపతి గారు ఉన్న గెస్ట్ హౌస్ అనమాట. సో దీని లోపల కూడా మొత్తం విజిటింగ్ మనకు ఉంటుంది. ఆ బెడ్రూమ్ ఎలా ఉంది, డైనింగ్ హాల్ ఎలా ఉంది, క్యాబిన్స్ అంటే మీటింగ్ క్యాబిన్స్ ఎలా ఉంటాయి అన్నీ ఉన్నాయి. బట్ దాని లోపలికి అలో చేయలేదండి. అంటే మనకి మొబైల్స్ అట్లాంటివి అలా ఉండదు. ఇక్కడ చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్ అనమాట. సో మొబైల్స్ అలా ఉండదు. అలాగే అక్కడ నేను స్మార్ట్ వాచ్ పెట్టుకొని వెళ్ళాను, ఆ స్మార్ట్ వాచ్ కూడా అలో లేదని అది కూడా తీయించారు. సో అంత స్ట్రిక్ట్గా రూల్స్ అయితే వాళ్ళు ఫాలో అవుతున్నారనమాట. అండ్ ఇది అక్కడ నుంచి కొంచెం బయటకు వస్తే ఇందాక చూపించినట్లుగా అది ఒక మోడల్ ఫ్లాగ్ పోస్ట్ ఉందండి. సో అక్కడ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇది చిల్డ్రన్ పార్క్ అనమాట. Children play area. ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఈ విధంగా ఉయ్యాలలు, స్లైడ్స్, అలాగే స్వింగ్స్, ఇలా జంప్ చేసేవి అన్నీ ఉన్నాయండి. సీసా ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మంచి టైంని అయితే పిల్లలు స్పెండ్ చేస్తారు. సో చూడండి, మా బాబు కూడా ఇక్కడ ప్లే చేస్తున్నాడు. సో ఇక్కడ మేము చాలాసేపు ఉన్నాము మా బాబు కోసము. సో ఇక్కడ అంటే పిల్లలు మంచి అట్మాస్ఫియర్ కూల్గా ఉంటుంది కదా. సో గార్డెన్స్లో అంతా ఎంజాయ్ చేయలేకుండా అవి జస్ట్ ఫోటో పర్పస్లో యూజ్ అవుతాయి. అండ్ ఇక్కడ పిల్లలు అయితే ఈ చిల్డ్రన్ పార్క్లో బాగా ఎంజాయ్ చేస్తారు, అన్ని గేమ్స్ జోన్ ఉంటుంది కాబట్టి. అండ్ ఇది చూడండి, ఈ పార్క్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇది మొత్తం మనం గుళ్ళో లైన్లు లైన్లుగా వెళ్ళినట్లు చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఆ ఫౌంటైన్ దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో చూడండి, ఈ విధంగా రోస్ ఉన్నాయి, ఆ లైన్స్లోంచి వెళ్ళాలి. డైరెక్ట్ మనం ఫౌంటైన్ దగ్గరికి అయితే వెళ్ళలేమన్నమాట. సో అవన్నీ తిరుగుతూ వస్తూ ఉంటే రౌండ్గా తిరిగి తిరిగి అన్ని రౌండ్స్ తిరిగాక ఈ ఫౌంటైన్ అయితే ఉంటుంది. సో ఫౌంటైన్ డే టైంలో కూడా ఆన్లోనే ఉందండి. ఆ ప్లే ఏరియా నుంచి ఫౌంటైన్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ స్టేజ్ అయితే ఉందండి. కల్చరల్ యాక్టివిటీస్ అన్నీ స్టేజ్ పైన జరుగుతాయి. సో ఇక్కడ అందరూ వ్యూవర్స్ అందరూ ఇక్కడ చైర్స్ పైన కూర్చొని చూస్తున్నారు. ఇటువైపు ఎండగా ఉందని, బ్యాక్ సైడ్ నీడగా ఉందని అందరు బ్యాక్ సైడ్ అయితే కూర్చున్నారండి. అండ్ ఇక్కడ ఒక థీమ్తో ఉంది. అండ్ ఇక్కడ కిచెన్ టనల్ ఇది. ఆ ఎంట్రన్స్ నుంచి అలా వెళ్తే అండర్ గ్రౌండ్ లాగా ఉంటుందండి, టనెల్ లాగా. సేమ్ మనం సబ్మెరైన్స్ అవి చూస్తాం కదా, సో సేమ్ సబ్మెరైన్ కాన్సెప్ట్లోనే ఉంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ చేరియాల పెయింటింగ్స్, ప్లేట్స్ పైన కూడా బాగా వేసారండి. అండ్ ఇవి చూడండి, ఇవి ఫేసెస్. సో ఈ విధంగా పెయింటింగ్స్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్ క్రాఫ్ట్స్ అనమాట. ఈ ప్లేట్స్ పైన అవి కూడా చాలా బాగా ఉన్నాయండి. ఫైబర్ ప్లేట్స్ పైన అయితే చేశారు, చాలా బాగా అనిపించింది. ఇది వచ్చేసి మా ఊర్లో పోతరాజు అని గెటప్ ఉంటుంది. సో ఆ పోతరాజు లాగా అయితే అనిపించింది నాకు. అంటే అమ్మవారు, లక్ష్మీదేవర అమ్మవారు.
సో ఇక్కడ రాష్ట్రపతి గారు విజిట్ చేసినప్పటి పిక్స్ అండి, ఈ కిచెన్ టనల్ని వాళ్ళు విజిట్ చేసినప్పుడు. అండ్ ఈ విధంగా మనం బయటకైతే మళ్ళీ స్టేజ్కి ఇటు బ్యాక్ సైడ్ నుంచి వస్తామండి. ముందు సైడ్ నుంచి వెళ్ళి బ్యాక్ సైడ్ నుంచి అయితే బయటకు వస్తాము. చాలా వండర్ఫుల్గా అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి, మొత్తం బతుకమ్మలు పేర్చినట్లుగా పేర్చారు. అండ్ ఈ విధంగా ఇక్కడ మేము కంప్లీట్గా అది గెస్ట్ హౌస్ అదంతా చూసేసుకొని బయటకు అయితే వచ్చేసాము. ఇది చూడండి, ఈ ఎంట్రన్స్కి రైట్ సైడ్ ఇక్కడైతే మళ్ళీ ఒక ఫోటో స్పాట్ ఉందన్నమాట. ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి మొత్తం తాటాకులతో అరేంజ్ చేశారండి, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు ఒక ఛాయ్ కూడా ఇస్తున్నారు, దవా ఛాయ్ అని. అది ఫ్రీగా, అందరికీ ఫ్రీగానే ఇస్తున్నారు. ఇక్కడేమో క్యాండిల్స్ ప్రిపేర్ చేస్తున్నారు.
వాటర్
సో దవా చాయ్ చూడండి, మంచి అన్ని మందులు కలిపి ఉన్నట్లుంది.
300 గ్రామ్స్ తొక్కలు. అవి ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే మనం ఈజీ చేసుకోవచ్చు.
దాన్ని కూడా సేమ్ ఇట్లనే చేసుకోవాలి.
సేమ్ ప్రాసెస్ వితౌట్ బెల్లం నథింగ్ is there. అది కాదు ఇంకా.
బెల్లం ఫర్మెంటేషన్కి యూజ్ అవుతుందేమో.
100 1 లీటర్ వాటర్కి 100 గ్రామ్స్ బెల్లం గుర్తుంచుకోవాలి, 300 గ్రామ్స్ సాల్ట్. తక్కువ చేసుకున్నాం అనుకో, హాఫ్ లీటర్, 1.5
అదే ఇక సేమ్ ఆ కొలతతోనే ఇంక మళ్ళీ మనం తగ్గించుకుంటూ రావచ్చు.
లీటర్ అయితే నీకు మంచిగా హిసాబు.
ఇదేంటిది ఆరెంజ్ కలర్ది?
ఇదే లెమన్ది, ఆరెంజ్ది.
ఆహా!
ఈ రూమ్ స్ప్రే చేసుకోవచ్చు, ఫ్లోర్ క్లీనింగ్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు.
ఆహా! సో ఇదేంటంటే న్యాచురల్గా ఫ్లోర్ క్లీనర్గా యూజ్ చేసుకోవడానికి, అలాగే బట్టలు ఉతుక్కోవడానికి, అలాగే గిన్నెలు తోముకోవడానికి యూజ్ చేసే ఆర్గానిక్ లిక్విడ్ అంట. సో అది ఎలా చేసుకోవాలంటే ఇంట్లో తొక్కలు అవి మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆరెంజ్ కానీ అరటి పళ్ళ తొక్కలు కానీ అలాగే ఫ్లవర్స్ కానీ, అవి జస్ట్ తడిగా ఉన్నప్పుడే అవి ఒక 300 గ్రామ్స్ తీసుకొని దాంట్లో ఒక లీటర్ వాటర్ కలుపుకొని దానికి ఒక 100 గ్రామ్స్ బెల్లం అయితే యూజ్ చేయాలంట. సో అవి మునగకుండా జస్ట్ హాఫ్ వరకు మాత్రమే మునిగేలాగా ఆ వాటర్ని అయితే తీసుకోవాలంటండి. దాన్ని మనం 90 డేస్ స్టోర్ చేసి ఆ తర్వాత మనము ఫ్లోర్ క్లీనర్ లాగా యూస్ చేసుకోవచ్చు అంట మనకి నచ్చినట్లుగా. అలాగే హెయిర్కి అయితేనేమో కరివేపాకు యూస్ చేయాలంటండి. ఇవన్నీ వచ్చేసి స్టాల్స్, ఇక్కడ ఎగ్జిబిషన్ స్టాల్స్ అని పెట్టారు. సో ఇవన్నీ లైన్గా ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టాల్. సో ఇందాక నేను చెప్పిన ఆర్గానిక్ లిక్విడ్ మీరు కూడా ట్రై చేయండి, 90 డేస్లో తయారవుతుందంట. సో అలాంటి ప్లాస్టిక్ డబ్బాలలో అయితే స్టోర్ చేసుకోవాలంట. ఇందాక ఆవిడకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మొత్తము ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా సూపర్గా ఉందండి. సో ఇది ఒకటి వచ్చేసి పట్టు పరిశ్రమకి సంబంధించింది కకూన్స్ అండి, ఇవి పట్టు పురుగులు. అలాగే అక్కడ ఒక పట్టు పురుగు కూడా జరుగుతుంది చూడండి, అక్కడ నేను ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను కదా. సో అది దాంట్లోంచి దాని సలైవా ఉంటుంది కదా, దాని సలైవాతోనే పట్టు దారం అనేది రెడీ అవుతుందన్నమాట.
అలాగే ఈ కకూన్స్తోనేమో సిల్క్ దారాలు అయితే ప్రిపేర్ చేస్తారు. సో ఆ ప్రిపేర్ చేసిన సిల్క్ దారాల్ని పట్టు చీరల్లో యూజ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి పామాయిల్ గింజలండి. సో మనం పామాయిల్ ఎట్లా తయారవుద్దని చాలామందికి ఒక డౌట్ ఉంటుంది కదా, అవి పామాయిల్ సీడ్స్. సో ఆ పామాయిల్ సీడ్స్ నుంచి అయితే తయారవుతుందంట. ఇవన్నీ వచ్చేసి ఆర్గానిక్ ప్రోడక్ట్స్, ఇవన్నీ సేల్కి పెట్టారు. ఇక్కడ మనకు నచ్చినవి తీసుకోవచ్చు. అండ్ ఇవన్నీ వచ్చేసి ఈకో ఫ్రెండ్లీ కలర్స్ అంటండి, డైస్. సో ఇవి ఆదిలాబాద్ వాళ్ళు అయితే పెట్టారు ఈ స్టాల్. ఇంకా ఇక్కడ చూడండి చెక్క బ్రష్లు, చెక్కవి వుడెన్వి టంగ్ క్లీనర్స్ అవి పెట్టారు. సో మొన్న మా హస్బెండ్ చెన్నైకి అయితే వెళ్ళారు. సో అక్కడ ఐటీసీ హోటల్లో వాళ్ళ కంపెనీ వాళ్ళు అయితే స్టే ఇచ్చారు. అక్కడ వుడెన్ బ్రషెస్, టంగ్ క్లీనర్స్ ఇచ్చారంట. సో అందుకనే అది కూడా వీడియో క్యాప్చర్ చేశాను. అండ్ ఇక్కడ ఇంకొక పికాక్ అయితే ఉందండి. సో పికాక్స్ని అయితే చాలా బాగా పెట్టారండి, నాకైతే వండర్ఫుల్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వాటర్ ఫౌంటైన్స్, ఇలా నర్సరీ లాగా మొక్కలు ఆ విధంగా పెట్టి ఉన్నారు. ఈ వాటర్ ఫౌంటైన్స్ వచ్చేసి ఒక్కోటి 3000 చెప్పారండి. సో ఈ విధంగా అన్ని స్టాల్స్ ఉన్నాయి. మాకు ఈ మొత్తం రాష్ట్రపతి నిలయం మొత్తం కంప్లీట్గా కవర్ చేయడానికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పట్టిందండి. సో ముందే మనకి టికెట్స్లో మెన్షన్ చేశారు వాటర్ బాటిల్ క్యారీ చేసుకోవాలి అని. అలాగే మేము అనుకున్నాము వాటర్ ఏమి అవైలబుల్గా ఉండదేమో అని, కాకపోతే వాటర్ అవైలబుల్గా ఉంది. బట్ మనం బాటిల్స్ తీసుకెళ్తే అందులో ఫిల్ చేసుకొని మనం తాగొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఈ బైక్స్ కూడా పెట్టారు, ఇవి ఎలక్ట్రిక్ బైక్స్. స్టాల్స్ అన్నీ చూస్తూ ఇంకా అయిపోయిందండి, చూడడం అయిపోయింది. ఇంకా ఎగ్జిట్ పాయింట్ దగ్గరికి వచ్చేసాము. అండ్ ఇవన్నీ చెప్పాను కానీ మీకు టైమింగ్స్ చెప్పలేదు కదా. ఇది వచ్చేసి మార్నింగ్ 10 నుంచి నైట్ 8 o'clock వరకు ఉంటుందండి విజిటింగ్ అవర్స్. అలాగే మన కామన్ పీపుల్ విజిట్ చేయడానికి ఇయర్లీ వన్సే అలౌ ఉందండి. అది కూడా January 2 నుంచి స్టార్ట్ అయింది, ఆల్రెడీ 13th వరకు మాత్రమే ఉంది. సో మీ పిల్లల్ని తీసుకెళ్తే కొంచెం నాలెడ్జ్ గెయిన్ అవుతుంది అండ్ ఫ్యామిలీతో ఒక గ్రీనరీని మనము ఎంజాయ్ చేసినట్లుగా కూడా ఉంటుందండి. ఇక్కడ ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. ఇక్కడ డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అలాగే టీ అలాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయి. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి నైట్ 8 PM వరకు అండి. సో ఇదండి ఓవరాల్గా వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. మరో మంచి వీడియోతోనైతే మీ ముందుంటాను. Thanks for watching. Bye bye.